హాయ్ అండి, మేము బిక్కవోలులోని గణపతి దేవాలయాన్ని దర్శించుకున్నాక శ్రీ గోలింగేశ్వర కుమార సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్ళామండి. ఈ ఆలయంలో శివపార్వతులకే కాకుండా వినాయకుడు, కుమార సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న బిక్కవోలు గ్రామంలో పచ్చడి ప్రకృతి అందాల నడుమ పంట పొలాల మధ్య ఉన్న శివాలయం. ఈ ఆలయానికి బిందుకాంపురంగా పేరుగాంచింది. ఈ క్షేత్రాన్ని దర్శించుకునే భక్తులు కోరిన కోరికలు తీరుతాయని విశ్వాసం. అంతేకాకుండా భారతదేశంలో కుమార సుబ్రహ్మణ్య స్వామి వారికి రెండు ఆలయాలు అయితే ఉన్నాయి. అందులో ఒకటైతే పళనిలో ఉండగా రెండోది ఈ బిక్కవోలులో ఉంది. స్థల పురాణం ప్రకారం పూర్వం కానేటికోటలో ఉన్న బిరుదాంకుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఈ మహారాజు పాలనలో బిరుదాంకపురం బిక్కవోలులో నూట పద్దెనిమిది దేవాలయాలు నిర్మించాడు. నూట పద్దెనిమిది చెరువులు త్రవ్వించాడు. ప్రస్తుతం రాజు ఏలిన ఈ కోట శిథిలమైపోయింది. శ్రీ గోలింగేశ్వర స్వామి వారు వెలిసిన ఈ క్షేత్రం మొదట భూమిలో కప్పబడి ఉందంట. ఆ గ్రామంలోని ఓ రైతు యొక్క ఆవు రోజు తన పాలను ఈ లింగాకారం ఉన్న ప్రదేశంలో కార్చి వెళ్ళిపోయేదట. ఆవు పాలు ఇవ్వకపోవడం లేదని రైతుకు అనుమానం వచ్చి ఒకరోజు ఆవు వెళ్ళే ప్రాంతాలను చూశాడట. అప్పుడు ఆవు ఒక ప్రదేశంలో తన పాలు కార్చి మేత మేస్తూ పక్కకు వెళ్ళిందంట. ఈ విషయం గమనించిన పాలికాపు రైతులకు చెప్పాడంట. ఆవులు కాపరి తన యజమానికి అసలు జరిగింది చెప్పడంతో గ్రామస్తులందరికీ ఈ విషయం తెలిసింది. దీంతో గ్రామస్తులు పాలు కార్చిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ పాలు కట్టిన చిన్న మడుగును చూశారు. దీంతో అక్కడ దేవుడు ఉండి ఉండొచ్చని భావించి ఆ గ్రామస్తులు అక్కడ తవ్వడం మొదలుపెట్టారు. అక్కడ తవ్వకాల్లో పానమట్టంతో సహా శివలింగం బయటపడింది. ఈ విషయం ఆ ప్రాంతాన్ని ఏలుతున్న బిరుదాంక మహారాజుకు తెలిసింది. దీంతో గుడి కట్టించడానికి ముందుకొచ్చారు. అక్కడ పునాదులు తవ్వుతుంటే మరొక పుట్ట పుట్టింది. అలా ఎన్నిసార్లు త్రవ్వినా పుట్ట పుట్టుకొస్తూనే ఉంది. చివరకు ఆ పుట్టల నుంచి కుమార సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం బయటపడింది. ఈ విధంగా స్వయంభూగా శివుడు కుమారస్వామి వెలసిన ప్రాంతంగా బిక్కవోలులోని ఈ శ్రీ గోలింగేశ్వర కుమార సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అయితే ప్రసిద్ధిగాంచింది. ఈ గోలింగేశ్వర స్వామి ఆలయం చక్కటి శిల్పకళతో కట్టించబడింది. ఈ ఆలయంలో శివపార్వతుల శిల్పం, కూర్చుని ఉన్న వినాయకుని ప్రతిమ రెండు శిల్పకళ నైపుణ్యానికి ప్రతీకలు. ప్రతి ఏడాది ఇక్కడ శ్రీ కుమార సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి ఉత్సవం ఐదు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ బిక్కవోలు గ్రామానికి సమీప పట్టణాలైన రాజమండ్రి, కాకినాడ, సామర్లకోట నుండి బస్సు సౌకర్యం అయితే ఉంటుంది. దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ అయితే సామర్లకోట రైల్వే స్టేషన్. బిక్కవోలు గల గణపతి దేవాలయము, శ్రీ గోలింగేశ్వర కుమారస్వామి దేవాలయాలు కూడా రెండు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈ రెండు దేవాలయాలకు కూడా భక్తులు వచ్చి తమ కోరికలను చెప్పుకున్నాక వాళ్ళ కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
భారతదేశంలో స్వయంభూగా వెలసిన దేవాలయాలు చాలా ఉన్నాయండి. కానీ ఈ క్షేత్రంలో శివపార్వతులే కాకుండా వినాయకుడు, కుమార సుబ్రహ్మణ్య స్వామివారు ఒకే చోట స్వయంభూగా వెలయడం అనేది ఈ క్షేత్రం యొక్క ప్రసిద్ధి. ఎవరైనా రాజమండ్రి కానీ కాకినాడ కానీ వచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. మేమైతే ఈ బిక్కవోలులోని గణపతి దేవాలయాన్ని, శ్రీ గోలింగేశ్వర కుమార సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాన్ని దర్శించుకున్నాక ఈ బిక్కవోలుకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుల్లల మావిడాడలోని శ్రీ కోదండరామస్వామి ఆలయాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. రాజమండ్రికి దగ్గరలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో చాలా స్వయంభూగా వెలసిన దేవాలయాలు అయితే ఉన్నాయండి. మీరు ఛానల్ నేమ్పై క్లిక్ చేసి వీడియోలు చూడొచ్చు. మీకు వీలైన దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఛానల్ పెట్టి టూ మంత్స్ అయినా సరే మీరందరూ బాగానే ఆదరించారు. మీ సపోర్ట్ ఇలానే ఉంటే నేను ఇంకా చాలా దేవాలయాలు దర్శించుకొని వీడియోస్ అయితే ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఆ దేవాలయాల గురించి నాకు తెలిసిన విషయాలైనా లేకుంటే తెలుసుకొని కొన్ని విషయాలైనా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. నేను ఇప్పటి వరకు పెట్టిన వీడియోస్లో ఏ ఆలయం గురించి అయినా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు చెబుతాను.